హాయ్ ఫ్రెండ్స్, గంగ గంగాధర్ దగ్గరికి వచ్చి నిలదీస్తూ ఉంటుంది.
పాప మా మాతో చిన్నపిల్లలు జాబ్ చేస్తుంది బెంగళూరులో.
అసలు ఏంటి ఇది, ఏమనుకుంటున్నారు?
మనకి ఏ కాలేజ్ వస్తుందో తెలియదు కదా.
మొదట ఆయన వచ్చారు, తర్వాత మీరు వచ్చారు, మనసులో ఏం పెట్టుకొని వచ్చారు అని గంగ అడుగుతుంది.
ఉమ్, అందుకని హాస్టలే
ఒకప్పుడు నన్ను చూస్తే నీ కళ్ళల్లో ఆనందం కనిపించేది, లైఫ్లో ఫస్ట్ టైం ఆశ్చర్యం చూస్తున్నాను అని గంగాధర్ అంటాడు.
మైసూర్లో పీజీ ఫౌండేషన్ కాలేజ్, సైన్స్ కాలేజ్ ఉంది. వాళ్ళు చాలా బాగుంటుంది.
అసలు ఎందుకు వచ్చారో అది చెప్పండి, దయచేసి ఉద్యోగం కోసం వచ్చానని మాత్రం చెప్పకండి ప్లీజ్ అని గంగ అంటుంది.
కాకపోతే కాకపోతే దాంట్లో సిఎస్సి ల్యాబ్ మాత్రం బాగుంటుంది.
నిజంగా ఉద్యోగం కోసమే వచ్చాను గంగా అంటాడు గంగాధర్.
సిఎస్సి.
మీకు మీ నాన్నకి మా ఇంట్లో తప్ప ఎక్కడా ఉద్యోగాలు లేవా అని గంగ అడుగుతుంది.
ఈసీఈనా?
నేనైతే ఉద్యోగం కోసమే వచ్చాను అని గంగాధర్ చెప్తూ ఉండగా నేను నమ్మనని గంగ అంటుంది.
ఈసీ అయితే ఇబ్బంది ఏం రాదమ్మా.
నేను చెప్పేది నిజం అంటాడు గంగాధర్.
ఓకే.
అది నిజమా అబద్ధమా అని పక్కన పెడితే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని గంగ అంటుంది.
ఇంకా అట్లయితే చాలా ఈజీగా వస్తుందమ్మా ఈసీ. ఓకే.
మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.